విజయవాడ బుడమేరు వాగు దిగువకు ప్రవహించి కొల్లేరులోకి భారీగా చేరుతుంది అటు రామిలేరు తమ్మిలేరు ప్రవాహాలు కూడా చేరి కొల్లేరు నిండుకుండలా మారుతుంది కొల్లేరులో ఆక్రమణల వల్ల ఉప్పుటేరులోనికి బారుదల లేక రోడ్లపైకి చేరుతేస్తున్న ముప్పు ప్రభావంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొల్లేరులో కలవడంతో ప్రస్తుతం కొల్లేరు అంతా కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది దాదాపు కొల్లేరులో ఉన్నటువంటి పైకి కూడా వచ్చినటువంటి పరిస్థితి ప్రస్తుతం అయితే ఉంది మనం చూస్తున్నాం ఏలూరు నుంచి గుడివాక లంక వెళ్లేటువంటి ప్రధాన రహదారి ఇది రహదారి పైనుంచి కొల్లేరు ప్రవహిస్తోంది అలాగే ఏలూరు నుంచి కైక్లూరు వెళ్లేటువంటి ప్రధాన రహదారి అక్కడ కూడా పూర్తిగా కూడా దాదాపు మోకాళ్ళ లోతు నీరు ఉండడంతో రాకపోకలు నిలిపివేశారు లోపల ఉన్నటువంటి కోమటి లంక అలాగే పైడి చింతపాడు పత్తికోళ్ళ లంక గుడివాక లంక అనేక గ్రామాలు కూడా లంక గ్రామాలు ఉన్నాయి ఈ గ్రామాలన్నిటికీ సంబంధించి కూడా ఇప్పటికే ఈ నీరంతా కూడా ముంచెత్తేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమయ్యారు నీరు దిగువకు వెళ్లేటువంటి సక్రమమైన మార్గం లేదనేది కూడా ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా వినిపించింది బుడమేరుతో పాటు రామిలేరు కూడా వచ్చింది నూజువీడు నియోజకవర్గం వచ్చింది చెందులూరు నియోజకవర్గంలో కూడా నష్టాన్ని మిగిల్చింది మరోవైపు తమిళేరు వరద కూడా వస్తుంది వరద కూడా ఏలూరు నుంచి దాదాపు పది నుంచి ఆరు వేల క్యూసెక్ వరకు కూడా స్థిరంగా కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది ఏర్లని వచ్చి కొల్లేరులో దాదాపు నిండు కొండలా అయితే దాదాపు లక్ష ముప్పై ఉండాల్సిన ఈ కొల్లేరు సరదస్సు ప్రస్తుతం కేవలం డెబ్బై వేల ఎకరాల్లో ఐదవ కాంటూరులో ఉంటే ఈ డెబ్ ఐదవ కాంటూరులో కూడా ఆక్రమణలు గురై బడాబాబుల చెరువులన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా వెళ్లడంతో ఆ నీరు సాక్రమంగా లేదు ఇంకా దీన్ని కుదించాలి మూడవ కాంటూరు వరకు అంటే డెబ్బై వేల ఎకరాల వరకు కూడా కుదించాలంటూ కూడా అనేక మంది డిమాండ్ వినిపించిన నేపథ్యంలో స్థానికంగా మత్స్యకారులు స్థానిక ప్రజలకు మాత్రం న్యాయం జరగడం లేదనే వినిపిస్తుంది మొత్తంగా ఇక్కడ పశుపక్షాలు నష్టం కలుగుతుంది పశువులైతే ఎప్పుడు కూడా అవడం లేదు అబ్బం దాల్చలేదు అనేది కూడా పర్యావరణ వేత్తలు చెప్పుకొచ్చారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి విష గులికలు తిని లేదంటే కొల్లెరులో ఉన్నటువంటి విష నీరు ద్వారా కూడా కొల్లెరుల పక్షులు మృత్యువాత తండడం గతంలో రెండు వందలకు పైగా రకాల విదేశీ పక్షులు వచ్చాయి ప్రస్తుతం కేవలం నలభై రకాల విదేశీ పక్షులు కూడా వస్తున్నాయి భవిష్యత్తులో ఇది అంతరింకా అంతరించిపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికే అంతర్జాతీయంగా రామ్సర్ కన్వెన్షన్ లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఒప్పందం మేరకు భారత ప్రభుత్వం ఈ కొల్లేరును కాపాడాలి చిత్ర నెలల పరిరక్షణని కాపాడాలి అలాగే వన్యప్రాణి సంరక్షణ చట్టాన్ని అమలు చేయాలి అనేటువంటి డిమాండ్ పెద్ద ఎత్తున కూడా కనిపిస్తుంది ఏదేమైనప్పటికీ ప్రపంచ ప్రసిద్ధ గాంచినటువంటి ఈ కొల్లేరు సరస్సు అన్యాక్రాంతమైన నేపథ్యంలో దాన్ని కాపాడాల్సినటువంటి పరిస్థితులు ఎప్పటికైనా మేల్కొనాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఎందుకంటే చూస్తున్నాం ఆక్రమణలతో బెజవాడ నగరం అంతా కూడా ఈరోజు పూర్తిగా నేట మునిగింది ఇటువంటి పరిస్థితులు ప్రతి నగరంలో కూడా రాకూడదంటే ఇటువంటి ఆక్రమణలు తొలగించి సహజ సిద్ధంగా ఉన్న ప్రవాహాలను కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు ఇది ఇక్కడ తాజా పరిస్థితి కెమెరా పర్సన్ మధుతో భార్గవైన్యూస్ కొల్లేరు ప్రాంతం నుంచి